ఇక్కడి నుంచే, ఎందుకంటే మొత్తం అంత విషయాలు వేరే వస్తుంది. ఒక మాట చెప్పుకోవాలి, జరగని పెళ్లికి ముందస్తు బాజాలు మోగించింది ఎలక్షన్ కమిషన్. కుడుము అంటే పండుగ అన్నది ఎలక్షన్ కమిషన్. కోర్టులో ఎనిమిదవ తారీఖు పెండింగ్ లో ఉన్నప్పుడు మీరు దయచేసి వాయిదా వేసుకోండి ఎలక్షన్స్ అంటే అది విడిచిపెట్టి నాలుగు రోజులు నోటిఫికేషన్ ఇవ్వకుండా ఉంటారా అంటే తెల్లారి చెప్తామని చెప్పి కోర్టు ఏం చేస్తూ చేసుకోమని చెప్పి ఒక రకంగా మన రూడ్ గా పోయి ఇవాళ కోర్టు నుంచి మళ్ళీ ఒకసారి మొట్టికాయలు పడతాయి అంటారు. యాజ్ అడ్వకేట్ చెప్తున్నాను, రేపు ఎనిమిదవ తారీఖు నాడు అంటే అది కావాలని కోరుకుంటుంది స్టేట్ గవర్నమెంట్ నేను అనుకుంటున్నాను. ఒకటి. రెండోది, స్థానిక ప్రభుత్వాలలో పార్టీల కంటే ప్రజానాయకులకే ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. మెల్లమెల్లగా ఇప్పుడు సర్పంచ్లకు వార్డు మెంబర్లకు అయితే పార్టీ ఎలక్షన్ లేవు కనుక అక్కడ రెబల్స్ ఉంటారు. ఒకే పార్టీ నుంచి నలుగురు చేయొచ్చు, ఇద్దరు చేయొచ్చు, ముగ్గురు చేయొచ్చు. అక్కడ పార్టీల కంటే ప్రాధాన్యత వ్యక్తులకే లభిస్తుంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ సమస్య వచ్చే కల్లా ఎన్టీ రామారావు గారు ఎయిటీ సెవెన్ లో మండలాలు ఏర్పడినప్పటి నుంచి పార్టీల పరంగా జరుగుతున్నాయి. ఆ తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ పనికిరాని పదవులు సృష్టించి మూడు అంచెలు ఆరు పదవులు చేశారు. యాక్చువల్గా గతంలో లింక్ ఉండేది కింద నుంచి. అసలు స్థానిక ప్రభుత్వాలకు ఎన్నికలు జరిగితేంది జరగకపోతే నేను నేను అనిపిస్తుంది నాకు. ఎందుకంటే జరగాలి, స్థానిక ప్రభుత్వాలు బలంగా ఉండాలి. కానీ అధికారాలు వాళ్ళ చేతిలో లేకుండా ఇరవై తొమ్మిది అంశాలేమో పంచాయతీలకు అప్పచెప్పారు, పద్దెనిమిది అంశాలేమో మున్సిపాలిటీకి అప్పచెప్పారు, మొత్తం రాష్ట్ర ప్రభుత్వం పెత్తనం చేస్తుంటది. ఇటువంటి అప్పుడు జరిగినా జరగకున్నా రాష్ట్ర ప్రభుత్వం అంటే ఎమ్మెల్యే రాజ్యం ఎంపీ రాజ్యం నడుస్తుంది కదా. అటువంటి అప్పుడు ఇప్పుడు సమస్య ఏంటంటే గత రెండేళ్లుగా ఆల్మోస్ట్ ఇంకొక రెండు అయితే రెండేళ్లు రెండేళ్ల నుంచి పూర్తిగా గ్రామీణ పాలన కుంటుపడ్డది కదా.
ఓకే. క్లియరా?
గ్రామంలో పరిపాలన కుంటుపడ్డది. సర్పంచ్ పదవులకి మన వార్డు మెంబర్ పదవికి అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి నాటికి అయిపోయింది. ఇప్పటిదాకా దానికి అతిగతి లేదు.
ఇప్పుడు ఓకే.
అట్లానే జూన్ లో అయితే ఆ జూన్ నుంచి మనకు ఎంపీటీసీలు అయిపోయినాయి, జెడ్పీటీసీలు అయిపోయినాయి, దాంతో పాటు జిల్లా పరిషత్ మండల పరిషత్ కూడా అధ్యక్షుల పదవి కాలం అయిపోయింది. మున్సిపాలిటీలు కూడా ఆల్మోస్ట్ జిహెచ్ఎంసీ తప్ప రాష్ట్రంలో ఒక నాలుగైదు మున్సిపాలిటీస్ లేటుగా ఎన్నికలు జరిగిన సిద్దిపేట లాంటివి తప్ప మిగతా అన్ని కూడా పూర్తి అయిపోయినాయి. అంటే ముఖ్యంగా మూడంచెల పాలనలో కింది అంచె మొత్తం ఇవాళ ప్రజాప్రతినిధులు లేని పాలనగా తయారైపోయింది కదా. కనుక దీన్ని పరిష్కరించే క్రమంలో నలభై రెండు పర్సెంట్ బీసీల రిజర్వేషన్ అనేది ఒక పెద్ద అంశాన్ని ముందుకు తీసుకొచ్చుకొని అలవిగాని హామీ ఇచ్చి చట్టపరంగా చెల్లని హామీని ముందుకు తీసుకొచ్చి వ్యక్తిగతంగా మాకు అందరికీ ఉండొచ్చు బీసీలకు రిజర్వేషన్ పెరగాలని, అది వేరు. కానీ వాళ్ళు అలవిగాని హామీ ఇచ్చి ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి తయారైంది. అందుకని కోర్టు ఎనిమిదో తారీఖు నాడు ఏమిస్తుంది, ఎట్లా ఇస్తుంది అనే దాన్ని బట్టి ఎన్నికలు జరుగుతాయా జరగవా అని సందిగ్ధం. కనుక ఎన్నికలు జరిగితే ఏమవుతుందంటారా, ఖచ్చితంగా జనరల్ గా ఎప్పుడైతే అదే వేడి మీద జరిపి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి తర్వాత మా మనకు పార్లమెంట్ ఎన్నికలు ఉంటే కాంగ్రెస్ పార్టీకి మంచి బ్లెస్సింగ్ ఉండే అంటున్నాను నేను.
వెరీ స్మూత్గా కనిపిస్తుంది.
రాజకీయం కూడా చెప్తాను.
కానీ ఇప్పుడు ఏమైందంటే ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, దాదాపు చార్ సౌ బీస్ అని వాళ్ళు అంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, కాదు నాలుగు వందల పదిహేడు అంటున్నారు. ఇక మూడు తక్కువనే అంతే కదా. ఈ నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై హామీలలో చాలా వరకు అమలు కాలేదు అనేది ఒకటి ఉన్నది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలను ప్రభావితం చేసి మూడు అంశాలు ఈ ఎన్నికల్లో ప్రభావితం చూపెడతాను అనుకుంటున్నాను. ఇది జరగనే జరగవు ఎన్నికలు. నేను స్పష్టంగా ముప్పై సెప్టెంబర్ లోపు జరగని ఎన్నోసార్లు మీతో కూడా చెప్పాను. ఇప్పుడు కూడా మరో మూడు నెలల దాకా జరగమంటున్నాను నేను. అంటే రెండు వేల ఇరవై ఆరు దాకా ఎన్నికలు జరగవు కాక జరగవు. ఎట్లా ఎట్లా జరగవు ఏం చెప్తాను నేను. జరగ.